ప్రేక్షకులందరికీ నమస్కారం. మంత్రిప్రేడ మార్కండేయులు, హైదరాబాద్. కోట శ్రీనివాసరావు గారి ఆత్మ శాంతి కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నా. My deepest condolences to the bereaved family members. ఆయన గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను ఈ టీవీ ఛానల్ ద్వారా. Kindly listen. ఆయన కోట శ్రీనివాసరావు గారు మొన్న 13 జూలై 2025 నాడు మరణించారండి ప్రొద్దున. ఆయన జీవిత ప్రస్థానం అంటే చిన్నప్పుడే స్టేట్ బ్యాంక్లో పనిచేసేవాళ్ళు, చాలా కష్టపడేవాడు. ఫ్యామిలీ మ్యారేజ్ అయింది, కొడుకు కూతుళ్ళు ఉన్నారు. ఆయన బ్యాంక్లో పనిచేసేటప్పుడు కన్నా ముందు చాలా సార్లు నాటకాలు కూడా చేశారు, నాటకాలు ఆడారు. ఆయన నాటకాలంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి వాళ్ళ తరాల వాళ్ళు కూడా నాటకాలలో ఉన్నారు. నాటకం అంటే అతి అతి ప్రేమ ఉండేది. ఆయనకి ఒక కొడుకు, ఒక కూతురు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారండి. ఆయన సినిమాలు నటించినవి బ్రహ్మాండమైన సినిమాలు. ఎలాంటి చెప్పలేవు అసలు, మైండ్లో ప్రజల మైండ్లో పడిపోయిన అంత క్యారెక్టర్ యాక్టర్, అంత బ్రహ్మాండమైన యాక్షన్ చేశాడు. అహనా పెళ్ళంట, అబ్బో ఎంత అద్భుతంగా ఉందో ఆ సినిమా. నేను కూడా చూసా, చాలాసార్లు చూసా. చాలా హండ్రెడ్స్ ఆఫ్ మూవీస్లో యాక్ట్ చేశారు ఆయన. దాని తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా టోటల్ చాలా సినిమాలు కూడా చేశారు, ఒక 750 పైన. ఆయన ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ గారు ప్లస్ రావు గోపాలరావు గారి ఆ లైన్లో ఇముడతారు ఆయన. ఆ లెవెల్లో ఈక్వల్గా చేశారు. ఆయన నటించిన సినిమాలు చాలా ఉన్నాయండి, దాంట్లో కొన్ని మటుకే చెప్పగలుగుతాను. అహనా పెళ్ళంట, ప్రతిఘటన, గణేష్, గాయం, మణి, మామగారు, హలో బ్రదర్, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఆడవారి మాటలకి అర్థాలే వేరు, పెళ్ళైన కొత్తలో, బొమ్మరిల్లు, గబ్బర్ సింగ్, ఇంకా చాలా చాలా సినిమాలలో నటించారు ఆయన. అన్ని సినిమాలు అమోఘంగా ఉన్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి. ఒక పెద్ద వేవ్ అన్నమాట ఆయన. కోట శ్రీనివాసరావు గారి సినిమా వచ్చిందంటే జనాలు ఎగబడి చూసేవాళ్ళు, అంత బ్రహ్మాండమైన డైలాగ్స్. దాంట్లోనూ కోట శ్రీనివాసరావు గారి కాంబినేషన్లో బాబు మోహన్ గారు అంటే ఇంకా జనాలు పడి చచ్చి సినిమాలు చూసేవాళ్ళు. అంత భలేగా కామెడీ ఉండేది. ఆయన ఎన్ని క్యారెక్టర్స్ చేశారంటే కోపం, రౌద్రం, కామెడీ, తర్వాత విలన్గా ఎన్నో క్యారెక్టర్ యాక్టర్స్ చేశారు ఆయన. ఆయన కుమారుడు పాపం బ్యాడ్ లక్ అండి ఆయనది. ఆయన కుమారుడు మన పోలీస్ అకాడమీ అట్టాపూర్ దాటిన తర్వాత పోలీస్ అకాడమీ ఒక కరువు ఉంటుంది, అక్కడి నుంచి కరువు మీద వస్తుంటే యాక్సిడెంట్లో చనిపోయారు.
అది చాలా చాలా బాధాకరం. అంతకుముందే పాపం వాళ్ళ కూతురికి విజయవాడలో ఆటోలో వెళ్తుంటే కాలు లారీతోనే ఏదో డివైడర్తో గుద్దుకుని ఆటోని ఢీకొంటే కాలుకి యాక్సిడెంట్ అయ్యి ఒక కాలు తీసేశారు పాపం. చాలా చాలా బాధాకరం. ఆయన చాలా చాలా కష్టపడ్డారు సినిమా ఫీల్డ్లో నిలదొక్కుకోవడానికి. చాలామంది కొంతమంది పడేవాళ్ళు ఉన్నారు, పడని వాళ్ళు ఉన్నారు. మరి చెప్పలేము, సినిమా ఫీల్డే అలాంటిది. కానీ ఆయన మటుకు చాలా చాలా కష్టపడి పైకి వచ్చారు ఆయన కోట శ్రీనివాసరావు గారు. ఆయన క్యారెక్టర్ అంటే అమోఘం అండి. అసలు ఎట్లా అంటే ఆయనకి కాంపిటీషనే లేదు అసలు, అలాంటి క్యారెక్టర్స్ చేశారు ఆయన. తర్వాత తెలంగాణ భాష మాండలిక భాషలో మాట్లాడడంలో భలే దిట్ట అండి. చాలా బ్రహ్మాండంగా చేశారు ఆయన ఆ లాంగ్వేజ్. ఆయన తెలుగు, మలయాళం, కన్నడ భాషలలో కూడా చేశారు. ఆయన 1947లో పుట్టారు. నాకన్నా ఒక సంవత్సరం పెద్ద అండి ఆయన. ఆ నాటకాలంటే చాలా చాలా ఇష్టపడేవాళ్ళు. ఆ తరం మారింది, మరి వయసు వాళ్ళని ఈ సినిమాలలో ఛాన్సులు తగ్గిపోయాయి. ఆయనకొక్కలే కాదు, చాలామందికి తగ్గిపోయాయి. ఆయన ఇంటి పట్టునే ఉంటున్నారు ఈ గత కొన్ని సంవత్సరాలుగా. అయినా కూడా వేషాలు వేద్దామని చెప్పి ట్రై చేస్తున్నారు. అందరినీ కూడా అడిగారు. కానీ ఈ జనరేషన్ మారిన కొద్దీ కొత్త కొత్త తరహా యంగ్స్టర్స్ పైకి వస్తున్నారు కాబట్టి అవకాశాలు అనుకున్నంత రాలేకపోవచ్చు. విధి వైపరీత్యం మనం ఏం చెప్పలేమండి. ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో, ఏ రోజు ఎలా జరుగుతుందో చెప్పలేము. దాంట్లో సినీ ఫీల్డ్ ఎట్లా ఉంటుందంటే కంప్లీట్ డౌన్ ఉంటుంది. కొన్నిసార్లు లక్ ఉందంటే రైజింగ్లో వెళ్ళిపోతుంది, మళ్ళీ డమాల్ మన కిందికి వచ్చేస్తారు. అది చెప్పలేమండి. ఆ తరాలు మారుతుంటాయి, ఆ రోజులు మారుతాయి. చిత్రసీమలో అనేక వివిధ రకాల టెక్నాలజీ కూడా వచ్చింది. కథలు కూడా విపరీతంగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో వచ్చాయి. ఇంతకుముందున్న పాత కథలు, సినిమా అంటే బ్రహ్మాండమైన కథలు ఉండేవి. మరి ఈ మధ్యకాలంలో అంత పాత రోజుల్లో ఉన్నంత కథలు లేకపోవచ్చు. అయినా కొన్ని కొన్ని ట్రై చేస్తారని మంచి కథలతోని. కానీ పాతకాలంలో ఉన్న కథలు అయితే అసలు చెప్పనక్కర్లేదు, అన్ని కథలు ఉండేవి. అలాంటి దాంట్లలో క్యారెక్టర్స్లో ఇమడాలంటే, పాత్రలో ఇమడాలంటే కోట శ్రీనివాసరావు గారు ఒక దిట్ట అనే చెప్పాలి. ఆయనకి ఆయనే సాటి, ఎవరు సాటి రారు. ఇంకొన్ని సినిమాలలో కూడా యాక్ట్ చేశారు ఆయన. వాటిల్లో ఏంటంటే రేపటి పౌరులు, బాబాయ్ అబ్బాయి, సూర్యవంశం, శుభవార్త, శ్రీ కనక మహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ గ్రూప్, యముడికి మొగుడు, ఖైదీ 786, రెండిళ్ల పూజారి, పెద్దన్నయ్య, శ్రీరామచంద్రుడు, బావా బావమర్ది, చిన్నల్లుడు, అక్కమొగుడు, ఆవిడ మా ఆవిడే, ఆలుమగలు, జయసింహ, ఇంకా ఎన్నో చిత్రాల్లో నటించారు. ప్రేక్షకులను బాగా బాగా రంజింపజేశారు. ఆయన యాక్షనే యాక్షన్ అండి. ఆయన కాంబినేషన్ అంటే ఇట్లా బాబు మోహన్, ఉంటేనే ఎక్సలెంట్. అసలు ఆ చూడని వాళ్ళు లెవెల్ అండి. ఎందుకంటే <laughs> వాళ్ళు ఎంత బ్రహ్మాండం కాంబినేషన్ కుదిరిందంటే, ఆ జత కుదిరిందంటే వాళ్ళకి అది దేవుడిచ్చిన వరమే. వాళ్ళకి ఆ సంవత్సరాలలో, ఆ సినిమా చిత్రసీమలలో, ఆ టైంలలో వాళ్ళు ఎంత రైజింగ్ అంటే అంత రైజింగ్. వాళ్ళు లేని సినిమాలు లేనే లేవు. ప్రజలు అంతగా ఆదరించారు. అప్పట్లో కూడా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉండేది. ఇప్పుడు కూడా తెలుగు ప్రజలు, రెండు రాష్ట్రాల ప్రజలు చూస్తూనే ఉన్నారు. అంటే గౌరవం చాలా ఇస్తారు. బాబు చాలా డీసెంట్ మనిషి. మన ఈయన కోట శ్రీనివాసరావు గారు ఎంత డీసెంట్ అంటే రాయల్ పర్సనాలిటీ, మిత భాషి, అనవసరంగా ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరితోనూ కూడా ఆర్గ్యుమెంట్ పెట్టడు. ఆయన మితభాషి కూడా. ఆయన చెప్పదలుచుకున్నది సూటిగా చెప్పగలడు. ఆయనకి ఎందుకంటే ఆయన బ్యాంకులలో పనిచేశారు, నాటకాలు చేశారు, ఒరిజినల్ మనిషి. ఆయన వయసు 87 సంవత్సరాలండి, not jokes. 86, నా 86 కంప్లీట్, 87. మరి అకాల మరణం పొందారు. ఆయన ఆత్మకి శాంతి రావాలని, ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. కాబట్టి అలాంటి కోట శ్రీనివాసరావు లాంటి క్యారెక్టర్ యాక్టర్స్ ఈ మధ్యకాలంలో నేనైతే ఎక్కడా చూడలేదు. ఇంకా వస్తారో రారో కూడా తెలియదు. అంత బ్రహ్మాండమైన సినిమాలు చేసి ప్రజలందరినీ అలరింపజేశాడు ఆయన. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతి కలగాలని, వాళ్ళ family members condolences to the bereaved family members. Thank you very much, nice of you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఆయన గురించి చెప్పదలుచుకున్నా. Thank you very much.